హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న ట్యూస్డే కదా, సో దీనికి సంబంధించిన ట్యూస్డే రోజు ICC women's ODI rankings అయితే రావడం జరిగింది. సో ఈరోజు సెకండ్ వన్ డే స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ వన్ డేలో చేసిన మిస్టేక్స్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నిటిని సరి చేసుకొని ఈరోజు వన్ డేలో మంచిగా అడుగుపెట్టి 1-1 రేస్లో నిలవాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ ఇంకా 2-1తో కూడా వెళ్ళినా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. ఇది వరల్డ్ కప్కి జస్ట్ ట్రయల్స్ మాత్రమే అని మనందరికీ తెలిసిందే. సో మరి ఈరోజు మ్యాచ్లో మంచి శుభారంభం దక్కాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ICC women's ODI rankings ఎలా ఉన్నాయి, ఎలాంటి మార్పులు చేర్పులు జరిగాయి అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో స్మృతి మంధాన లాస్ట్ వీక్లో థర్డ్ ప్లేస్లో ఉన్న మందాన ఈరోజు అంటే నిన్న తాజాగా అప్డేట్ అయిన ప్రకారం మొదటి స్థానానికైతే చేరుకోవడం జరిగింది. సో ఎలా ఉన్నాయి బ్యాటింగ్ ర్యాంకింగ్స్ అనేవి మనం డిస్కస్ చేద్దాం. All around the rankings. Okay, number 1 Smriti Mandhana, number 2 Nat Sciver Brunt, number 3 Laura Wolvaardt. Laura Wolvaardt fourth place నుంచి థర్డ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. Number 4 Ellyse Perry, number 5 Beth Mooney. Beth Mooney last వీక్లో ఎయిత్లో ఉన్న మూనీ ఈసారి 3 స్థానాలు మెరుగుపరుచుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో తను హాఫ్ సెంచరీతో కదం తక్కి నాటౌట్గా ఉండడం జరిగింది. రిటైర్డ్ అవుట్గా ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళ స్థానాన్ని భర్తీ చేస్తూ ఆ స్థానంలో వచ్చి 77 not out ఉంటూ ఈ ర్యాంక్ అయితే పొందడం అయితే జరిగింది. ఓకే, ఇక number 6 Alyssa Healy, number 7 Hayley Matthews, number 8 Amy Jones, number 9 Chamari Athapaththu and 10 Ashleigh Gardner. Next allrounders, number 1 Ashleigh Gardner, number 2 Hayley Matthews, number 3 Marizanne Kapp, number 4 Deepti Sharma, number 5 Amelia Kerr, number 6 Chamari Athapaththu, number 7 Annabel Sutherland, number 8 Hayley Matthews, number 9 వచ్చేసి Sophie Ecclestone and 10 Orla Prendergast. Sorry guys, allrounder విభాగంలో నెంబర్ 8లో నాట్ స్కివర్ బ్రంట్ ఉంది, number 9 Sophie Ecclestone and 10 Orla Prendergast. Next bowlers, number 1 Sophie Ecclestone తన స్థానం సుస్థిరం చేసుకుంటూనే వెళ్తుంది. Number 2 Ashleigh Gardner, number 3 Megan Schutt, number 4 Deepti Sharma, number 5 Kim Garth, number 6 Alana King, number 7 Marizanne Kapp, number 8 Hayley Matthews, number 9 Nahida Akter and 10 Charlotte Dean. So friends, ఇవి నిన్న అప్డేట్ అయిన ఓడిఐ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.